నమస్తే, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. సో అందరూ రంజాన్ ఫెస్టివల్ ని హ్యాపీగా ఫ్యామిలీస్ తో, పిల్లలతో, బంధువులతో హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నారని అయితే అనుకుంటున్నానండి. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజు వచ్చేసరికి ఏంటంటే, అంటే ఫుల్ వీడియో కాదు, మనకి లంగా ఓణీల కలెక్షన్ అనేది లిమిటెడ్ స్టాక్ అయితే ఉందన్నమాట. యాక్చువల్లీ 2 డేస్ నుంచి సిస్టర్స్ ఏమేమి ఉన్నాయి, రిమైన్ కలర్స్ పెట్టండి, రిమైన్ పిక్స్ పెట్టండి, రిమైన్ వీడియో ఒకసారి షేర్ చేయండి అని చెప్పి అడుగుతున్నారు. అందుకని చెప్పేసి జస్ట్ మన దగ్గర ఒక 20 పీసెస్ అయితే మనకి అవుట్ ఆఫ్ మిగిలిందండి. ఇవన్నీ కూడా మనకి హిట్ కాంబినేషన్స్. కానీ ఇప్పుడు ఇవి ఏంటనేది మీకు నేను షేర్ చేస్తాను. వాటితో పాటు మనకి రెండు యూనిఫామ్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది, అవి కూడా నేను మీకైతే చూపిస్తాను అనమాట. సో ఇవి ఎలా వస్తాయి అనేది ఆల్మోస్ట్ మన కస్టమర్స్ అందరికీ తెలుసండి. ప్రైస్ వచ్చేసరికి 450 రూపీస్ పడుతుంది. షిప్పింగ్ చార్జెస్ అనేది కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్ గా ఉంటుంది. బోటం అనేది కంప్లీట్ గా మనకి లైనింగ్ తో ఉండి కంప్లీట్ గా XXL అంత వెడల్పు ఉంటుందండి. కిందంతా కూడా మనకి can can ఉంటుంది. అండ్ మనకి ఇంకోటి ఏంటంటే లోపల లైనింగ్ కూడా విమ్ ఎక్కువ ఉంటుంది. పైన మీరు జస్ట్ నడుము దగ్గర మీకు ఎంత కావాలనేది అడ్జస్టబుల్ అయితే చేయించుకొని ఒక సైడ్ కుట్టు వేయించుకోవాలన్నమాట. అలానే మనకి బ్లౌజ్ అవైలబిలిటీలో ఉంటుంది. బ్లౌజ్ కి లైనింగ్ వస్తుందా అని అడుగుతున్నారు. బ్లౌజ్ కి అయితే లైనింగ్ ఉండదండి, గమనించండి. అలానే మనకి దుపట్టా వచ్చేసరికి మనకి డిజైన్ ని బట్టి కాంట్రాస్ట్ కలర్ లో ఉంటుంది అనమాట దుపట్టా. సో మనం ఫైనల్లీ కంప్లీట్ గా కుట్టించుకోవాల్సింది లైనింగ్ వేయించుకొని బ్లౌజ్ మాత్రమే, గమనించండి. ఇవి ఏ ఏజ్ వాళ్ళకి సరిపోతాయంటే ఆల్మోస్ట్ 15 to 25 age వరకు ఎవరైనా వేసుకోవచ్చండి. వీటిలో మనకి లిమిటెడ్ స్టాక్ ఉంది. ఒక్కసారి కలర్ చార్ట్ అనేది గమనించండి. సో నా చేతిలో ఉన్నది నావీ బ్లూ, ఇది parrots design, Paithani border and మనకి పింక్ కలర్ దుపట్టా. ఎందుకంటే మనకి ఇది కాంట్రాస్ట్. ఇప్పుడు నేను ఏవి ఓపెన్ పిక్స్ చేయడం లేదండి, ఎందుకంటే ఏది ఓపెన్ చేసినా మనకి ఇప్పుడు ప్రెసెంట్ లిమిటెడే ఉంది కాబట్టి ఈ ఫోటో చూడండి, సేమ్ యాజ్ it is వస్తుంది. యాక్చువల్లీ ఇవి డిజైన్స్ సంబంధించిన పిక్స్ మన దగ్గర ఉన్నాయి. నేను కాబట్టి ఆ పిక్స్
ఇవి ఒకటే కలర్ 3 ఉన్నాయి అంతే. నావీ బ్లూకి పింక్ 1 2 3, ఈ 3 కలర్ చార్టే ఉందన్నమాట.
1 2 3, ఈ 3 1 2 3. ఇందులో ఇంకొక పీస్ వచ్చేసరికి అక్కడ బాటిల్ గ్రీన్ రెడ్ కాంబినేషన్ ఉంది, సేమ్ పైతానీలోనే.
సేమ్ డిజైన్లో
దాని పక్కన కూడా ఎల్లో రెడ్ ఉంది. అంటే మొత్తం ఓవరాల్ గా ఇదే డిజైన్ లో bottle green red, yellow red, అలానే నావీ బ్లూ పింక్, అంతే అండి. ఈ మూడే ఉన్నాయన్నమాట.
మొత్తం 3 కలర్ చార్ట్.
ఇవి అయితే 3 పీసెస్ ఉన్నాయి, అవి అయితే సింగిల్ సింగిల్ ఉన్నాయి, గమనించండి. ఇప్పుడు ఇంకొక డిజైన్ వద్దాము. ఇది వచ్చేసరికి మనకి పోచంపల్లి అంబారీ డిజైన్ వస్తుంది. ఇది మనకి లంగా అంతా కూడా ఇలా ఉండి బ్లౌజ్ అంతా కూడా దుపట్టా కాంట్రాస్ట్ లో వస్తుంది అనమాట. ఇందులో పింక్ కి చిలక పచ్చ అవైలబిలిటీలో ఉంది. ఇదే వన్ మోర్ పీస్ పింక్ చిలక, ఇదే వన్ మోర్ పీస్, ఇదే వన్ మోర్ పీస్, 4 ఉన్నాయి.
1 2 మొత్తం 4 ఉన్నాయి ఒకటే కలర్వి.
పింక్ విత్ చిలక పచ్చ 4 ఉన్నాయి. అండ్ సేమ్ డిజైన్ లో మనకి వచ్చేసరికి ఇంకేమైనా ఉన్నాయా?
ఎల్లో ఎల్లో ఉంది నీ ముందు.
ఎల్లో రెడ్ ఉంది,
ఎల్లో కూడా 3 పీసెస్.
ఎల్లో రెడ్ ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది.
Yes, yellow red
so yellow red, అలానే మనకి వచ్చేసరికి నావీ బ్లూ పింక్, సారీ పింక్ విత్ చిలక పచ్చ, సారీ అండి, పింక్ చిలక పచ్చ.
అంతే. జస్ట్ 2 కలర్ పక్క పక్కనే ఉన్నాయి, చూపించేద్దాం. ఎస్, ఈ రెండు.
ఇదిగోండి ఇక్కడ ఇవే ఉన్నాయి కదా, ఇదిగోండి సేమ్ ఇవే కాంబినేషన్స్. ఇవి వచ్చేసరికి 4, ఇవి వచ్చేసరికి 3. ఓకే, ఇంకా వన్ మోర్ వచ్చేసరికి ఈ డిజైన్ మనకి బాగా ఎక్కువగా ఉంది, ఎందుకంటే మనం తెప్పించింది కూడా ఎక్కువ తెప్పించామండి.
ఎస్ ఎస్, పోచంపల్లి
నావీ బ్లూ, ఇది ఇక్కత్ స్టైల్ వస్తుంది, గమనించండి. ఈ ఫొటోస్ ఉన్నాయి, నేను ఇవి ఇస్తాను. Navy blue ikat style, almost navy blue ikat, navy blue ikat, navy blue ikat, 1 2 3 4 pieces ఉన్నాయి.
1 అంతే, 4 కలర్ చార్ట్, ఒకటే కలర్.
ఇవి కూడా 4 పీసెస్ ఉన్నాయి అనమాట. Same colour, same combination.
Yes,
And one more వచ్చేసరికి ఇప్పుడు మనకి ఒక కొత్త డిజైన్ ఇంట్రడక్షన్ అయిందండి, అది ఆ డిజైన్ అనమాట. రెడ్ విత్ గ్రీన్ బార్డర్ వచ్చింది చూడండి, మనకి పోచంపల్లి స్టైల్ వచ్చింది. అదే కాంబినేషన్ లో మనకి ఎల్లో పింక్ కూడా అవైలబిలిటీలో ఉందండి. సేమ్ ఎల్లో పింక్ కూడా అవైలబిలిటీలో ఉంది. రెడ్, గ్రీన్, ఎల్లో పింక్ ఈ 2 మాత్రమే అవైలబుల్.
ఎల్లోకి ఎల్లో కలర్ ఓనియే వచ్చింది, దీనికి వచ్చేటప్పటికి రెడ్ కలర్ ఓని వచ్చింది.
ఆ సెల్ఫ్ వచ్చింది. రెడ్ కూడా రెడ్ కలరే వచ్చింది. బోర్డర్ అనేది మళ్ళీ గ్రీన్ వచ్చింది అంతే.
అవును,
సో వన్ మోర్ ఒక్కటే ఒక కౌ ప్యాటర్న్ ఉంది, అది కూడా రివీల్ చేసేద్దాము. బచ్చల పండు షేడ్కి పింక్ అండి. ఓన్లీ వన్ పీస్ మాత్రమే ఉంది ఇందులో.
ఒకటే, వన్ అండ్ ఓన్లీ.
కలర్ వన్ అండ్ ఓన్లీ మిగిలింది అనమాట. ఇది ఉందా అది ఉందా అని అడగకండి. ఓవరాల్ గా ఈ 24 పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి, గమనించండి. 450 రూపీస్ పడుతుంది. ఇప్పుడు నేను పొరపాటున ఏ కలర్ లో ఏది ఓపెన్ చేసినా అదే అయిపోతుంది కాబట్టి ప్రెసెంట్ నేనైతే ఏది ఓపెన్ చేయట్లేదు. లంగా ఓణీలకు సంబంధించి ఒకటే ఉందనా, మనం ఆల్మోస్ట్ ఏంటంటే లంగా ఓణీలకు సంబంధించి చాలా వీడియోస్ చేసాము.
ఇది తీద్దాం,
మీరు ఒకసారి చూడండి, అలానే ఉంటుంది. మన వాళ్ళు కట్టుకున్నారు లేకపోతే అంతే.
ఒక వీడియో డిస్క్రిప్షన్లో ఇద్దాం, దాని కిందే
మనది ఏదైనా ఇంతకు ముందు వీడియో డిస్క్రిప్షన్ లో ఇచ్చేద్దాము.
డిమైన్ లంగావని వీడియో.
ఫొటోస్ మాత్రం ఉన్నాయి. ఆ డిజైన్ లో ఒకసారి ఫోటో అయినా పెట్టండి అంటే నేను ఫొటోస్ షేర్ చేస్తాను.
ఓకే,
ఓన్లీ మన దగ్గర ఉంది ఈ 3 డిజైన్స్ లో ఈ 3 కలర్స్ మాత్రమే గమనించండి. సో ఇప్పుడు నేను యూనిఫామ్ కలర్స్ 2 చార్ట్స్ రిలీజ్ అయినాయి అన్నాను కదా, అవి ఏంటి, వాటి ప్రైజెస్ ఏంటి అని చెప్పేసి కూడా చూసేద్దాము. కలెక్షన్ అండి. సో ఈ సారీస్ ఆల్రెడీ అందరికీ వెల్ నోటెడ్ కదా. Black and white combination with మనకి వచ్చేసరికి కలంకారీ కౌ ప్యాటర్న్ అనమాట. ఇది మనకి మెటీరియల్ వచ్చేసరికి ఏముంటుంది అని చెప్పి అడుగుతున్నారు. ఇది మనకి మెటీరియల్ వచ్చేసరికి పట్టు డోలా ఉంటుందండి. కింద బార్డర్ ఏంటి అని అడుగుతున్నారు. ప్రింట్ కాదు, మీకు వచ్చేసరికి ప్యూర్ జెరీ బార్డర్ అయితే వస్తుంది. అండ్ మనకి పట్టు డోలా మెటీరియల్ మీద ఇది మనకి white and black colour combination లో ఉంటుంది. అంతా కూడా కలంకారీ వీవింగ్ ఉంటుంది అనమాట డిజైన్ అనేది. పళ్ళు బ్లౌజ్ కూడా ఒక లుక్ వేసేసేయండి. అందరికీ తెలిసిన డిజైనే, వెల్ నోటెడేనండి. ఇదంతా కూడా వచ్చేసరికి మీకు బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్.
డాట్స్ ఇంకా ఇంకొక ప్యాటర్న్ ఉంది. అంటే ఆల్మోస్ట్ మనకి 80 పాయింట్స్ మనకి సారీ పన్నాలో వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి, మీకు వచ్చేసరికి ఇది పళ్ళు అనమాట. చూస్తున్నారు కదా, ఇది పళ్ళు డిజైన్.
ఎస్, శారీ ఒకసారి టర్న్ చేయి.
రియల్లీ రియల్లీ నైస్ అండి. శారీ వచ్చేసరికి మీకు ఇలా ఒక్కసారి టర్న్ అవుట్ చేసి చూపిస్తా. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది, కంప్లీట్ వాషబుల్ అనమాట. సో రియల్లీ రియల్లీ నైస్ అండి. శారీ పిక్ కూడా మీరు ఒక లుక్ అయితే వేసేయండి, చాలా బాగుంటుంది, చాలా మెత్తగా ఉంటుంది. అండ్ ఎవరైనా ఒక ఒక 10 సారీస్ అలా ఫ్రెండ్స్ అలా తీసుకొని ఇలా కట్టుకుంటే కూడా చాలా అట్రాక్టబుల్ గా ఉంటుంది. మీకు ఒక మెమరబుల్ బిగ్ గా మిగిలిపోతుంది అనమాట. సో మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం 350 రూపీస్ మాత్రమేనండి. కొరియర్ చార్జెస్ కలెక్షన్ వెయిట్ బట్టి సపరేట్ గా ఉంటాయి. ఎన్ని పీసెస్ కావాలన్నా ప్రెసెంట్ అయితే ఫుల్ స్టాక్ అవైలబిలిటీలో ఉంది. వన్ మోర్ ఇలానే యూనిఫామ్ కలర్ మన దగ్గర సర్ప్రైజింగ్ అయితే మళ్ళీ తిరిగి రీస్టాక్ అయిందండి. ఆ సారీస్ కోసం అయితే మన కస్టమర్స్ నాకైతే ప్రతిరోజు ఒక 20 to 30 calls అయితే వస్తాయండి. రియల్లీ రియల్లీ నైస్ కలర్ అనమాట. అందరూ ఇష్టపడే పర్పుల్ కలర్ లో. సో ఇప్పుడైతే ఆ డిజైన్ చూసేద్దాం. One more beautiful beautiful uniform sari అండి. అందరూ ఇష్టపడిన purple colour full sequence sari అనమాట. అసలు ఎంత మెత్తగా ఉంటుందంటే ఈ సారీ అయితే అసలు చూడండి, ఎంత మనం మడిస్తే అంత ఫోల్డ్ అయిపోతుంది అనమాట. చాలా చాలా మనకి స్మూత్ మెటీరియల్ అండి. ఇది కూడా నేను ఇది చక్కగా ఇలా వస్తుందండి. ప్యాకెట్ కూడా భలే బాగుంటుంది. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. ఇక్కడ మనకి వచ్చేసరికి ఇదిగోండి ఇట్లా స్ట్రైప్స్ అయితే ఉంటాయి అనమాట. రియల్లీ అండి నైస్. ఇదిగోండి సారీ ఇలా ఉంటుంది. ఎంతమంది అడిగారో అసలు నిజంగా అసలు కౌంట్లెస్ అనమాట కస్టమర్స్ అయితే. ఇది అసలు మెటీరియల్ ఏంటి, ఇది మనకి ఏం ఫ్యాబ్రిక్, ఇదంతా కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది కూడా మనకి వచ్చరికి ప్యూర్ ప్యూర్ మనకి వచ్చరికి డిజిటల్ పట్టు డోలానే వస్తుందండి. అండ్ మనకి ఇదంతా కూడా ఈ డిజిటల్ డిజైన్ అంటారు. ఈ డిజైన్ పేరు కూడా డిజిటల్ క్రోసెట్ అనమాట. సారీ
Velvet colour.
కింద నుంచి మీరు కనుక గమనిస్తే పై వరకు మనకి చాకో సీక్వెన్స్ అనేది ఉంటే velvet colour అనమాట. స్పెషల్ స్పెషల్ velvet స్పెషల్ అనమాట. అండ్ పళ్ళు బ్లౌజ్ కూడా ఒక లుక్ అయితే వేయిద్దామండి.
బాగుంది కదా, చాలా మెత్తగా ఉంది అసలు.
చాలా అసలు
కలర్ పోదు, డిజైన్ పోదు.
అవునవును, ఇది తీసేద్దాము. ఇలా అంటాము. బ్లౌజ్ ఒకటి అర్థమైపోతుంది మన వాళ్ళకి.
ఇది బ్లౌజ్,
బ్లౌజ్ కూడా చాకో సీక్వెన్స్ ఉంది, చిన్న చిన్న మొగ్గల డిజైన్ వచ్చింది కదా. అలానే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి మనం బ్లౌజ్ కూడా పళ్ళు కూడా చూద్దాము.
పళ్ళు పళ్ళు పక్కనే ఉంది. బా సూపర్.
సూపర్ కదా, రియల్లీ నైస్ అండి, రియల్లీ రియల్లీ నైస్. అందుకనే అందరూ ఈ కలర్ని కానీ ఈ డిజైన్ని కానీ బాగా ఇష్టపడుతున్నారు. సో మిస్ అవ్వద్దండి. ప్రైస్ వచ్చేసరికి మనకి కేవలం కేవలం రిటైల్ ప్రైస్ 400 రూపీస్ మాత్రమే. మీకు ఎన్ని పీసెస్ కావాలి అన్నా ఇస్తామండి. ఈ రోజు మీ చాకో సీక్వెన్స్ వచ్చేసరికి పైన నుంచి కింద వరకు ఆల్ ఓవర్ సారీ అంతా వస్తుంది అనమాట. ఫుల్ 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 అనమాట. కానీ complete rough and tough, complete మనకి వాషబుల్ అండి. సో ఈ రోజుకి ప్రెసెంట్ అయితే కలెక్షన్ ఇదే. నెక్స్ట్ ఒక అప్డేట్ ఇస్తాను మీకు. అంటే షార్ట్స్ రూపంలో వస్తుందో తెలీదు, ఫుల్ వీడియో రూపంలో వస్తుందో తెలియదండి. లెనిన్ లో స్పెషల్ కలెక్షన్ రిలీజ్ అయింది, అది నెక్స్ట్ అప్డేట్ అయితే చూపిస్తాను.